హాయ్ అండి, నేను మీ Hari. Welcome to Hari's kitchen and vlog. ఈరోజు వీడియోలో మనం chicken fry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ చికెన్ ఫ్రై అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనకి న్యూ ఇయర్ రాబోతుంది కదా, ఆ రోజు మనం ఇంట్లో తయారు చేసుకొని ఎంజాయ్ చేద్దాం. దీనికోసం ముందుగా మనం బాండీలో కొద్దిగా ఆయిల్ తీసుకొని అందులో చెక్క, లవంగం, ఇలాచి అండ్ బిర్యానీ ఆకుని యాడ్ చేశాను. అది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులో ఆనియన్ పీసెస్ని ఇలా చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. ఈ చికెన్ ఫ్రై అనేది చాలా ఈజీ అండి, ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ ఇష్టపడతారు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా చేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయ ముక్కల్లోనే మనం కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుందాము. చికెన్ ఫ్రై చాలా ఈజీ అండి. ఇది వైట్ రైస్లో కానీ బగారా రైస్లో కానీ చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేస్తే వదిలిపెట్టరండి, చూస్తూ ఉండండి. ఇందులోనే మనము ఈ ఉల్లిపాయలు కొద్దిగా మగ్గిన తర్వాత చికెన్ పీసెస్ని ఒక అర కేజీ వరకు తీసుకొని కడిగి ఇందులో యాడ్ చేస్తున్నాను. చికెన్ యాడ్ చేసిన తర్వాత చికెన్ని మనం దానికి తగ్గట్టుగా కొద్దిగా ఉప్పు యాడ్ చేస్తున్నాను. ఒకసారి మనము ఈ ముక్కల్ని కలిపేసుకుందాము. ఈ చికెన్ ముక్కలన్నీ బాగా మనం కలిపేసిన తర్వాత ఒక 10 నిమిషాలు మనం మూత పెట్టుకొని మగ్గించుకుందాము. చికెన్ నుంచి వాటర్ వస్తాయి, వానితోనే అది కుక్ అవుతుంది. మూత పెట్టేసుకుందామండి ఒక 10 నిమిషాలు. దీనిలోపు మనము చికెన్లోకి కావాల్సిన మసాలాను ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో కొద్దిగా కొబ్బరి తురుము, అలాగే కొద్దిగా అల్లము, వెల్లుల్లి యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని దీన్ని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు మనం ఫ్రై కాబట్టి ఇది మనం వాటర్ ఏం యాడ్ చేయకుండా మసాలా పౌడర్లా ప్రిపేర్ చేసుకున్నాము. ఒక 10 నిమిషాల తర్వాత చికెన్లోంచి వాటర్ వచ్చాయి. చూడండి చికెన్ ఎంత బాగా కుక్ అవుతుందో. చికెన్లో ఉన్న వాటర్ అయిపోతే మనకి చికెన్ బాగా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. సో మళ్ళీ మనం మూత పెట్టుకొని సిమ్లోనే ఒక 10 నిమిషాలు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు చూడండి చికెన్లో వాటర్ అనేవి మనకి తగ్గిపోయాయి, ఆయిల్ మనకి బయటకు కనిపిస్తుంది. సో ఇలాంటి టైంలోనే మనము ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఏదైతే పౌడర్ ఉందో దాన్ని మనం ఇందులో యాడ్ చేసుకుందాం. ఈ కొబ్బరి పౌడర్ ఇది యాడ్ చేసిన తర్వాత మనం సిమ్లోనే పెట్టుకొని తిప్పుకుంటూ ఉండాలి. ఎందుకంటే కొబ్బరి వేసాం కదా, కొంచెం అడుగు అంటే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. దీనిలోనే మనం కొద్దిగా ధనియా పొడి, కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకుందాము. ఒకసారి మనం బాగా కలిపేసుకొని స్లిమ్లో పెట్టుకొని మనము దీన్ని ఫ్రై చేసుకుంటూ ఉందాం. ఒక 10 నిమిషాలకి మనకి ఆ పచ్చివాసన అంతా పోయి చాలా బాగా మంచి అరోమా వస్తుంది. ఆ టైంలోనే మనము రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఈ చిల్లీ పౌడర్ అనేది మన టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకుందాము. స్పైసీకి కావాలంటే ఇంకొంచెం ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కారం వేసిన తర్వాత చికెన్ ముక్కల్ని బాగా కలిపేసుకుందాము. సిమ్లో ఒక 10 నిమిషాలు దీన్ని ఫ్రై చేసుకుందాము. చూడండి ఈ కారం వేసిన తర్వాత ఒక 10 నిమిషాలకి మనకి ఆ కారం కూడా మనకి వేగిపోయి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఈ టైంలోనే మనము చికెన్లో మనకు పచ్చిమిర్చి చీలికలు అలాగే కరివేపాకుని యాడ్ చేసుకుందాము. సో ఇవి యాడ్ చేయడం వల్ల వచ్చిన అరోమా టేస్ట్ కానీ మనకి ఎంత ఎన్హాన్స్ అవుతుందంటే ఒకసారి ట్రై చేసిన తర్వాత మీరు మళ్ళీ మళ్ళీ వదలరండి. సో ఇలా తయారు చేసుకుంటే మనకి చికెన్ ఫ్రై రెడీ అండి. చూడండి ఎంత బాగుంటుందో. ఇది రైస్లో కానీ బగారా రైస్లో కానీ చాలా బాగుంటుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ అండి. మీరు ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. Thanks అండి. నా ఛానల్కి సపోర్ట్ చేయండి. Please like, share and subscribe my YouTube channel. Thank you for watching.